రెండు రోజుల్లో డబ్బులు కట్టకపోతే బ్యాంక్ వాళ్ళు ఇల్లు ఆక్షన్లో తీసేసుకుంటారు. ఇప్పుడు ఏం చేయాలి?
అమ్మ కోలుకోవాలంటే ఆపరేషన్ మూడు లక్షలు. భగవంతుడా, ఏం చేయాలి?
హలో మోహను, డబ్బులు అడిగావు కదరా, అందం అనుకున్నాను, అందని వచ్చి తీసుకెళ్ళు.
Thanks రా, ఉంటారా.
దేవుడి దయ వలన ఆక్షన్లోకి వెళ్ళకుండా నా ఇల్లు నాకు రాబోతుంది. ఇప్పుడు వెళ్ళి బ్యాంక్ కట్టేయాలి.
నా దొంగ నా డబ్బులు పట్టుకెళ్ళిపోతే పట్టుకోండి అన్నా. చేతకు అదృష్టం వచ్చింది అనుకున్నాను, ఆ కర్మ. దేవుడా, ఏంటిది?
ఈ పరిస్థితిలో నా దగ్గర డబ్బులుండటం క్షేమం కాదు. రాత్రికి వచ్చి తీసుకుంటా.
ఆ? ఏంటి క్యారీ బ్యాగు? ఆ? డబ్బులా? అమ్మ ఆపరేషన్ కావాల్సిన కంటే ఎక్కువ ఉన్నాయి. ఇది ఎవరు చూస్తలేదు కదా. అమ్మయ్య, అమ్మకి ఆపరేషన్ చేయించుకుంటా, అమ్మ కోలుకుంటుంది. అవును, ఇది ఎవరో డబ్బులు కదా, ఎంతో కష్టపడి సంపాదించుంటారు. ఈ డబ్బులు నాకొద్దు. ఏంటి సార్ బాధపడుతున్నారు? ఏమైంది?
ఒక దొంగ నా దగ్గర డబ్బులు ఎత్తుకెళ్ళిపోయాడు బాబు. అది కూడా నేను అప్పుగా తీసుకున్నా. నా ఇంటిని వేల వేసేస్తారు.
అవునా? ఇదేనేమో చూడండి.
బాబు, ఇది నాదే బాబు, నా డబ్బులే బాబు, నా డబ్బులే.
మీ డబ్బులే బాబు, అక్కడ చెత్త కుప్పలో దొరికితే తీశాను, తీసుకోండి.
నువ్వు నిజంగా దేవుడు బాబు, ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు.
భగవంతుడా, అమ్మ పరిస్థితి. హలో
హలో దుర్గారావు గారా? మీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయరేంటి? ఒక స్వచ్ఛంద సంస్థ వారు బాగా లేని వారికి ఉచితంగా ఆపరేషన్ చేయిస్తున్నారు. దాంట్లో మీ అమ్మగారి పేరు కూడా ఉంది. మీరు వస్తే వెంటనే ఆపరేషన్ సిద్ధం చేయిస్తారు. వచ్చేయండి వెంటనే.
దేవుడా, నువ్వు నిజంగా ఉన్నావయ్యా. Thank you.
మనం నిజాయితీగా ఉంటే దేవుడు ఏదో రూపంలో మనకు కూడా మంచి చేస్తాడు.